కాదు జూనియర్ కళాశాల నిధులను కాజేసి అవినీతికి పాల్పడినందుకు గాను సుబ్బయ్య పొలాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినందుకు గాను న్యాయ వాడటానికి పంచాయతీ సభ్యుల మీద ప్రభుత్వ ఉద్యోగుల మీద చేయి చేసినందుకు గాను బాలగంగాధర్ తిలకు మా స్థారిణి ఊరి నుంచి వెలివేయడం జరిగిందా హో పట్టపక్క ప్రెసిడెంట్ గారు పిలిచారంట చెప్పు తొందరగా కుట్టివు ఎరా ఏంటి నీ కూతురు పెద్ద రౌడీ ఏర్పడందా పోలీస్ స్టేషన్ మీద రాళ్ళేచిందంట అయ్యాది మసౌర్భయ లేకిదాన ఏంటి ఆ పంతులను దంపడానికి పోలీసులు వచ్చినట్టున్నారండి మీరు వెళ్ళండి సరే आ किया उ

రేయ్ చద్రయ్యా వేనా చూడు రేయ్ వీనను ఏం చేస్తున్నావు ప్రెసిడెంట్ గారు ఊరు వచ్చి పెరేస్తారు ఏ ఊరి చూడు బతుకుతున్నాం ఊరే అందరికి వెళ్తావు ఏం పెద్ద తాడే లేదయ్యా గుళ్ళో దేవుని వేనాడని చూపించలేదు బళ్ళు చూసానయ్యా ఏదో ఒకటి చేయాలి కదా నోట్ చేసుకోండి ఎక్స్ టు ద పవర్ ఆఫ్ వై ఎవరా బృహస్పతి క్లాస్కి లేట్ గా మేడం ఎలా ఉన్నారు మేడం ఇటువంటి అమ్మగారు ఎలా ఉన్నారు మేడం నీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పాను కదా సార్ అయినా వినకుండా ఫోన్ పెట్టేశారు నాదే తప్పు పట్నం అబ్బాయిని నమ్మకూడదనుకుంటున్న నమ్మాను చూడండి నాకు జరగాల్సిందే పిల్లలు చూస్తున్నారు ఎవరు వాళ్ళు అది ఓ సేల్స్ గార్లా అయ్యయ్యో వీళ్ళకి ఇదే పని అయిపోయింది ఎప్పుడు చూడు సోపు వాషింగ్ పౌడరు ఇలా చూడమ్మా నువ్వెంత ఏడ్చినా నీ దగ్గర వాషింగ్ పౌడర్ కొనేదే లేదు నన్ను చేసుకుంటానని మోసం కొంచెం తలపైకెత్తమ్మా లక్షణంగా ఉంది కదరా నీకేమ్మాయి రోగన్ రా వద్ద ఇదిగో చూడు ఇలా ఆడదని ఉసురు పోసుకుంటే బాగా పడవచ్చు చెప్తున్నాను ఏంటమ్మా మీ శిష్యుడు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని మోసం చేసి కడుపు చేశాడంట కడుపా లేదమ్మా కడుపు చేయలేదా లేదండి పోనీలే ఇదిగో చూడు దీన్ని నువ్వు చేసుకోకపోతే నోటికి ఎంత చేసుకుని ఏం పెట్టి పోషించను మా ఇంట్లో ఎక్కడ పడుకోబెట్టను మీ ఆయన జీతంలో సగం వస్తుందమ్మా నాకు నేను కూడా ఉద్యోగం చేస్తాను సార్ ఇంకా అవసరమైతే ట్యూషన్ కూడా చెప్తాను బయాలజీ ఎవరు వస్తారు చిన్న చూపు చూపించకండి నా మీద నా సబ్జెక్ట్ మీద శారదా నాకు అన్నం పెట్టు ఏంట్రా ముఖం బాగా వెలిగిపోతుంది ఏంటి అలా బయటికి వెళ్ళిపోయాడు సిగ్గుపడుతున్నాడు మామయ్య ఓ సిగ్గాయ్ నువ్వెవరో శరదా నేను మన ఇంటికి కాబోయే కోడలండి కోడలా సిరిపురం లో బయాలజీ లెక్చరర్ అంట ఇద్దరు ప్రేమించుకున్నారంట ఆయ్ సూపర్ అమ్మ సూపర్ అమ్మ పిల్లలందరూ ఎలా ఉన్నారు మేడం కొత్త లెక్చరర్స్ క్లాసులు బాగా తీసుకుంటున్నారా థ్యాంక్ యూ కాలేజ్ మొత్తం ఖాళీ అయిపోయింది సార్ వచ్చిన లెక్చరర్స్ ఎవరు సరే అయినోళ్ళు కాదు లాంగ్ లీవ్ పెట్టి ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చేరిపోయారు ఏదో ఒకటి చేయండి సార్ ఇంకో టాపిక్ ఏమన్నా మాట్లాడుకుందాం మేడం నేను ఎక్కడో నాకు కూడా ఈ లెక్చరర్ ప్రొఫెషన్ వర్కౌట్ కావట్లేదు వేరే లైన్లో ట్రై చేస్తున్నాను జాబ్ కోసం ట్యూషన్స్ కూడా మానేద్దాం అనుకుంటున్నా ఏంటి అడుక్కోవడంలో కొత్త రకమా సార్ కావాలంటే బుక్ లో చేదని అడగండి చెప్తాను ఏచి ముట్టుకోకు డబల్ ఇంత గలెట్ కదా సర్ కెన్ ఐ 5 రూపీస్ సర్ 5 రూపీస్ సర్ ప్లీజ్ మయ్యా చదువు మానిపిచేసి హోటల్ లో పనికి పెట్టారు సర్ రోజుకి 20 రూపాయలు మరి ఎందుకు అడుక్కుంటున్నావు అడుక్కుంటే రోజుకి 70 నుంచి 80 రూపాయలు వస్తాయి సర్ 30 రూపాయలు మయ్యాకి మిగతాది నా చదువుకి సరే నేను చెప్పినట్టు చెయ్యి ఆ ముప్పై రూపాయలు నేను ఇస్తాను వెళ్ళి మీ నాన్నకి ఇచ్చే నువ్వు చదువుకోవడానికి ఇక్కడికి వస్తే చాలు సరేనా శిష్యుడికి తగ్గ గురువు ఏంటి సార్ జోక్ చేస్తున్నారా సీరియస్ గా చెప్తున్నానా రేయ్ చెప్పరా చదువుకుంటావా చదువుకుంటా సార్ వస్తా సార్ మా ఇంటికి వెళ్ళి మా అమ్మ చెప్తా అయితే సార్ నాకు మీలో నచ్చిన విషయం చదువు అందరి పిల్లలకి అందాలని ఆశపడతారు మరి మన స్టూడెంట్స్ వాళ్ళని అలాగే అనాథల్లో వదిలేస్తారా సార్ అలసిపోయాను మేడం ఓడిపోయాను సార్ మీరు ఓడిపోవటం అంటూ జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న నలభై ఐదు మంది స్టూడెంట్స్ ఓడిపోయినట్టే నాకు మాత్రం ఉండదా మేడం వాళ్ళని గెలిపించాలని ఉండదా కానీ ఎలా నేను ఊళ్ళో కూడా రావడానికి లేదు ఖాళీగా ఉన్న కాలేజీని స్టూడెంట్స్ తో నింపారు మీరు తలుచుకుంటే అవుతుంది చెప్పే చదువు వెళ్తే చాలంటారు వెళ్తుంది